నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఈరోజు ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తేదీ 4 జూన్ నెల 2024 రోజు. ఈరోజు మనకు పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసము, వసంత ఋతువు. తర్వాత వచ్చే ఈరోజు మనకు తిథి ద్వాదశి తిథి ఉంటుంది. ఉదయం 12 గంటల 18 నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు వారం మంగళవారము. నక్షత్రము ఉదయం 12 గంటల 5 నిమిషాల వరకు ఉండి అశ్విని నక్షత్రం ఉంటుంది. తర్వాత భరణి నక్షత్రం ప్రారంభమవుతుంది. మనకున్నటువంటి ఈరోజు రాహుకాలము సాయంత్రం 3 గంటల నుంచి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము ఉదయం 9 గంటలకు ప్రారంభమై 10 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. వర్జము ఉదయం 9 గంటల 50 నిమిషాల వరకు ప్రారంభమై 11 గంటల 26 నిమిషాల వరకు అంతమవుతుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం 8 గంటల 24 నిమిషం నుంచి 9 గంటల 12 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయం మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషం నుంచి 12 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది.